23, 24, 25 ఖమ్మంలో జరగబోయే పీడిఎస్యు రాష్ట్ర మహాసభలను విజయవంతం చేయాలని విద్యార్థులను కోరుతున్నాను.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆర్మూర్ ఏరియా కమిటీ ఆధ్వర్యంలో PDSU 23వ రాష్ట్ర మహాసభల పాంప్లెట్లను విడుదల చేయడం జరిగింది. ఏదైతే ఖమ్మం జిల్లాలో PDSU రాష్ట్ర 23వ మహాసభ జనవరి 23, 24, 25న నిర్వహించుకోబోతున్నాం. ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే విద్యారంగంలో సమస్యలను పరిష్కరించే దిశగా మన PDSU ఎప్పటి నుండో పోరాటం చేస్తూ ఉన్నది. హాస్టల్ సమస్యలే కావచ్చు, కాలేజ్ సమస్యలే కావచ్చు, ఇంకే సమస్యలున్న PDSU ముందుండి పోరాటం చేస్తూనే ఉన్నది. అట్లనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్స్ కావచ్చు, లేదంటే హాస్టల్లో ఉన్నటువంటి మౌలిక వసతుల కోసం పోరాటం చేస్తూ ఉన్నది అని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క రాష్ట్ర మహాసభలలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పట్ల కావచ్చు, ఈ విద్యారంగం పట్ల ఎలాంటి చిత్తశుద్ధి లేదని మనకు అర్థమవుతున్నది. ఎందుకంటే ఎన్నో పోరాటాలు చేసినా కానీ ఇప్పటివరకు కూడా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రింబర్స్మెంట్స్ విడుదల చేయలేని స్థితిలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఇప్పటివరకు కూడా విద్యాశాఖ మంత్రి నియమించలేని, 2 సంవత్సరాలు గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా విద్యాశాఖ మంత్రిని నియమించలేని స్థితిలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందని మనకు అర్థమవుతున్నది. వెంటనే విద్యారంగంలో సమస్యలన్నింటినీ పరిష్కరించాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క రాష్ట్ర మహాసభలకు ప్రగతిశీల శక్తులు, మేధావులు, విద్యార్థులు ఎంతోమంది తరలివచ్చి దీన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం.